నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఏకలవ్య ఎరుకుల సంఘం సర్వసభ్య సమావేశం శుక్రవారం రావులపాలెం ఇందిరా కాలనీ వద్ద గల ఎస్సీ కమిటీ హాల్లో నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ మండలాలకు చెందిన సంఘ సభ్యులు, నాయకులు, సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కోనసీమ జిల్లా అధ్యక్షుడు మానుపాటి గోవిందు, కాకినాడ జిల్లా అధ్యక్షుడు సంగడాల వెంకటరమణ, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు మానుపాటి రామకృష్ణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జేఏసీ ఉద్యోగ సంఘాల అధ్యక్షులు అమలదాసు శ్రీను హాజరై సభను ఉద్దేశించి మాట్లాడారు. సభలో వారు కీలక అంశాలను ప్రస్తావించారు. ముఖ్యంగా బీసీ కులాలుగా గుర్తింపు పొందిన పరికి ముగ్గులవారు, పాములవారు, మందులవారు వంటివారు ఎస్టీ కులస్తులు కాదని స్పష్టంగా పేర్కొనబడిన వారు ఎస్టీ దొంగ సర్టిఫికెట్లు సృష్టించుకుని ప్రభుత్వ రిజర్వేషన్లు ప్రయోజనాలను దక్కించుకుంటున్నారని తీవ్రంగా విమర్శించారు. ఇది అసలు ఎస్టీ కులాలకు తీరని నష్టం కలిగించే అంశం. దొంగ సర్టిఫికెట్లు కలిగి ఉన్న వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని అసలైన హక్కుదారులకు న్యాయం చేయాలని అవి సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. ఈరోజు రావులపాలెం వేదిక ఏకలవ్య కుర్రు సోదరులు, ఎరుకల సోదరులందరూ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి ఈరోజు ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు సమావేశానికి రావడానికి గల కారణం, మన ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ది ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదో తేదీ ఏకలవ్య జయంతి సందర్భంగా మా కుర్రు సోదరులందరూ కూడా అనేక ప్రాంతాల్లో ఏకలవ్య జయంతిని విజయవంతంగా, అత్యంత వైభవపేతంగా, అది అనేక మంది ప్రజాప్రతినిధుల సమక్షంలో విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. అదే క్రమంలో మరి మా జాతికి ఎటువంటి సంబంధం లేని బీసీ సోదరులు కొంతమంది ఏకలవ్య జయంతి ఉత్సవాల్లో మేము కూడా భాగస్వాములు, మేము కూడా ఏకలవ్య వారసులం అంటూ ఫ్లెక్సీలు పెట్టుకుని మరి జిల్లా జిల్లాలో కొన్ని చోట్ల వారు మరి జయంతి ఉత్సవాలను జరపడం జరిగింది. అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి వర్గం, ప్రతి కులం, ప్రతి జాతి కూడా మరి ఆ రోజు ఆ జయంతి ఉత్సవాలను జరుపుతారు. అలా ఏకలవ్య ఉత్సవాలను జరపడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఈరోజు మా జాతి పేరు చెప్పుకుని మా జాతి వారికి సంబంధించి మేము కూడా ఎరుకల జాతికి సంబంధించిన వాళ్ళు అంటూ ముందుకు వస్తూ మరి మా యొక్క అవకాశాలని వారు తీసుకోవడానికి ప్రయత్నం చేయడం మాత్రం ఇది తీవ్రంగా మేమందరం ఖండిస్తున్నాం. ఈరోజు మా యొక్క అవకాశాలను వాళ్ళు తీసుకోవాలనుకోవడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. వారి వెనక ఎవరుండి మరి ఈ కార్యక్రమాలు జరపడానికి వారికి ప్రోత్సహిస్తున్నారో వారందరూ కూడా దయచేసి గమనించండి. మా జాతుల మధ్య మీరు విభేదాలు పెట్టొద్దు. మా జాతులకి ఆ కులాలకి ఎటువంటి సంబంధం లేదు. వారి వృత్తులు వేరు, మా వృత్తులు వేరు, మా యొక్క ఆచార సాంప్రదాయాలు వేరు, మా భాష వేరు, మా తీరు వేరు. వారిది మాకు పూర్తిగా భిన్నమైన వ్యవస్థ, భిన్నమైన నడవడిక, వారి సాంప్రదాయాలు వేరు. దయచేసి వారిని మమ్మల్ని కూడా ఒకే ఘాటును కట్టి ప్రజాప్రతినిధులు మా యొక్క కడుపు కొట్టడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా భవిష్యత్తులో వారికి మాకు ఎటువంటి విభేదాలు రాకుండా ఉండాలంటే ఇటు ప్రభుత్వాలు, అధికారులు కూడా మాకు ఎటువంటి విభేదాలు రాకుండా ఉండాలంటే మా యొక్క మధ్య ఉన్న ఈ ఏవైతే సర్టిఫికెట్లు, ఫేక్ సర్టిఫికెట్లు తీసుకుంటున్నారో వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రతి ఒక్క మండల ఎంఆర్ఓలకు ఉన్నది, అలాగే ఆ రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ఆర్డీఓలకు ఉన్నది, అలాగే జిల్లా స్థాయిలో ప్రతి కలెక్టర్ గారు కూడా ఈ విషయాల మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా ఈ విషయాల్ని పరిష్కరించవలసిందిగా ఈ సభా వేదిక ద్వారా వారందరినీ కూడా సవినయంగా కోరుకుంటున్నాం. నా పేరు అమలవాసు శ్రీను, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. Thank you sir. అందరికీ.
కాకినాడ జిల్లా. నా పేరు సంగడాల వెంకటరమణ. మా ముఖ్య అంశములు ఐదు పాయింట్ల మీద పోరాటం చేస్తున్నామండి. ఒకటి, ఆరున్నర రిజర్వేషన్ పది శాతం చేయమని ఒక పాయింట్. రెండో పాయింట్, మాకు హైకోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయమని రెండో పాయింట్. మూడో పాయింట్, మరి ఏకలవ్యుడి జయంతిని సెలవు దినముగా ప్రకటించమని అడుగుతున్నామండి. నాలుగు, ఈ ఫేక్ సర్టిఫికెట్లని అతి విస్తారముగా తీసుకున్న ఫేక్ సర్టిఫికెట్లని అరికట్టమని నాలుగో పాయింట్. ఐదు, జిల్లాకి ఒక గిరిజన భవనము, మండలానికి ఒక కమిటీ హాలు. మేము ఈ ఐదు పాయింట్ల మీద ఏపీ ఎరుకుల సంక్షేమ సంఘం పోరాటం చేస్తున్నామండి. ఇందులో ప్రధానమైన అంశం ఇవాళ ఇక్కడ కూడుకుని మీటింగ్ పెట్టి కూడా కారణం ఏంటంటే అండి, మందుల వాళ్ళు, పాముల వాళ్ళు, పరికిముగ్గుల వాళ్ళు, మూడు కులాల వాళ్ళు బీసీఏలో ఉన్నారండి. వాళ్ళు మా యొక్క ఎస్టీ ఎరుకులని ఎస్టీ ఎరుకులనే వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్లు తీసుకుని రాజకీయ పరంగా, విద్యాపరంగా కూడా మాకు రావాల్సిన లబ్ధిని వాళ్ళు పొందుతూ మాకు అన్యాయం జరుగుతున్నదండి. ఈ అన్యాయం జరుగుతున్న దాని మీద ఇవాళ ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ప్రభుత్వం దృష్టికి తెలియపరుస్తున్నాం. ఇది ఒకసారి మీ ప్రభుత్వం వారు పరిశీలించి మరి తగిన న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం అండి.
నా పేరు మానుపాటి గోవిందు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి మా ఎరుకుల వారికి అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ రావులపాలెం మీ మీటింగు పెట్టడానికి కారణం, మరి మేము ఎరుకుల కులస్తుమండి. మరి మేము ఏకలవ్య జయంతి ఎప్పటి నుంచో ఏకలవ్య వారసులుగా మేము చేసుకుంటున్నాం. అలాగే మొన్న జరిగిన ఏకలవ్య జయంతి కూడా ఆరో తారీఖుని ఆదివారం జరుపుకున్నామండి మూడు జిల్లాల మీద. మరి ఎప్పుడు లేనటువంటి వాళ్ళు వాళ్ళ బీసీలండి, బీసీ ఏ కొత్తారు పరికముగ్గుల పాముల వారు. మరి వాళ్ళు బీసీలో ఎప్పటి నుంచో బీసీలో ఉన్నారు, వాళ్ళు బీసీలో కూడా తీసుకున్నారు. మరి వారు కూడా దొంగ సర్టిఫికెట్లు పొంది మమ్మల్ని టార్గెట్ చేసి మా ఎరకలోనే ఎరకలోనే టార్గెట్ చేసి మా సర్టిఫికెట్లు పొంది వాళ్ళు ఉద్యోగాలైనా లోన్లైనా తీసుకుంటున్నారండి ఎస్టీలు అని. అదే కాకుండా మరి మేము కూడా ఏకలవ్య వారసులు అంటూ మొన్న జయంతి చేసుకోవడం జరిగింది జరిగింది. మరి అది చాలా దుర్మార్గంగా మా కులంలో మా కులం కాని కులం వాళ్ళు బీసీలని కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా సబ్ కాస్ట్ కూడా పరికముగ్గులని కొడితే ఖచ్చితంగా బీసీ అని వస్తుంది, అలాగే పాములని కొడితే బీసీ అని వస్తుంది. మరి అలాంటి అంత దుర్మార్గంగా మరి ఇవాళ మా ఎస్టీలు ఎస్టీలు అంటూ వచ్చి మరి ఇలా జయంతి చేసుకుంటున్నారు, మేము కూడా ఎరకోమంటూ. మరి దానిని ఖచ్చితంగా ప్రభుత్వం కూడా మరి న్యాయం చేయాలి మాకు. మరి అలాగే చేస్తే మరి మేము చాలా నష్టపోతున్నాం, ఉద్యోగాలు అయితే ఉపాధికి అయితే మరి అన్నిటి అన్నిటికీ కూడా మేము నష్టపోతున్నాం. దీని మీద సరైన గట్టి నిర్ణయం తీసుకో తీసుకోవాలని కోరుతున్నాం అధికారుల్ని. అలాగే ఎన్నోసార్లు ఈ గత పది సంవత్సరాల మట్టి కూడా ప్రతి మండలంలోనూ ప్రతి జిల్లాలో కూడా మరి వాళ్ళు బీసీలు అంటూ కూడా మేము కూడా ఎంఆర్ఓ గారిని కూడా ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మరి చెప్పడం జరుగుతుంది. మరి గతంలో ఇచ్చిన సర్టిఫికెట్లు అయితే మరి ఎవరికి తెలియకుండా జరిగింది. మరి ఆ సర్టిఫికెట్లు రద్దు చేయాలి, కొత్త ఇవ్వకూడదని కూడా చెప్పడం జరిగిందండి. మరి సర్టిఫికెట్లు ఆ రకంగా మేము చేస్తున్నాం. మరి ఈవేళ కులానికే వచ్చి మేము మీ కులం అంటూ చేస్తారు, ఇది చాలా దుర్మార్గం. మరి దీని మీద మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇటు ఇప్పటి నుంచి మళ్ళీ అటువంటిది పునరుద్ధం అయితే తీవ్రంగా ఉంటది అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై ఏకలవ్య, జై భీమ్. ఇక్కడ మేమందరూ ఎందుకు సమావేశం అయ్యామంటే మా పెద్దలందరూ మీకు సంక్లిష్టంగా వివరించారు. కానీ చదువుకుని మేము ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే ఉద్యోగాల రీత్యా మేము చాలా నష్టపోతున్నాము. ఎందుకంటే ఇక్కడ మనకి జీవో నెంబర్ త్రీ అని ఒక జీవోని తీసుకొచ్చి ఇక్కడ ఏజెన్సీ ఏరియాలో ఉన్న ఎస్టీలు మాత్రమే దాన్ని పరిగణ పరిగణలోకి తీసుకుంటూ మొత్తం పోస్టులన్నీ వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ అనేది ఎస్టీ అంతా ఒకటే అని చెప్తుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, జియో నెంబర్ త్రీని ఒకటి ఎస్టాబ్లిష్ చేసి మా యొక్క plain S T separate, agency S T సపరేట్గా తీసుకుని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ జాబ్స్ మరియు డిఎస్సి జాబ్స్లో మాకు ఎటువంటి రిజర్వేషన్ లేకుండా చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఎంతో కష్టపడి మా పేరెంట్స్ మమ్మల్ని చదివిస్తున్నా సరే కానీ తిరిగి ఆ పందులు మేపుకోవడానికి, ఆ కోళ్ళు మాంసం అమ్ముకోవడానికి గతులు అవుతున్నాయి. కానీ మాకంటూ జాబ్ జాబులు లేక ఇదే పరిస్థితి మాకు ఫస్ట్ నుంచి జరుగుతుంది. అంటే రీసెంట్గా వచ్చిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ జాబ్స్లో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఏజెన్సీ ఏరియాలో ఉన్న ఎస్టీలు మాత్రమే కన్సిడర్ చేస్తాం, ప్లేన్ ఏరియాలో ఉన్న ఎస్టీలు కన్సిడర్ చేయమని నోటిఫికేషన్లో జారీ చేయడం అయింది. అంటే రెండు వేల ఇరవైలో మనకి జియో నెంబర్ త్రీని సుప్రీంకోర్టు కొట్టేసింది. మరి దాన్ని ఎందుకు పరిగణనలోకి తీసుకోవట్లేదు? దాన్ని పరిగణనలోకి తీసుకుని మాకు కూడా దాంట్లో అవకాశాలు కల్పించి కల్పించినట్లయితే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం ఆ సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్లో మాకు కూడా కల్ప అవకాశాలు కల్పిస్తే మాకు మా లాంటి ప్లేన్ ఏరియాలో ఉంటున్న ఎస్టీలందరికీ కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని మీ పెద్దలందరూ ఆలోచించి ఆ జియో నెంబర్ త్రీలో మాకు అవకాశం కల్పించాల్సిందిగా మా యొక్క ఎస్టీ సోదరుల నిరుద్యోగుల సంఘం ఆధారంగా నేను దీనికి తెలియజేసుకుంటున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.